ఏపీ తెలంగాణ రైతులకు నా నమస్కారం అండి. నా పేరు వచ్చి Sekhar, Sekhar dairy farm అండి. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర బురుగుపూడి గ్రామం అండి. మా డైరీ ఫామ్ అడ్రస్ వచ్చి మా దగ్గర ఒరిజినల్ ప్యూర్ పుంగనూరు, అలాగే miniature, micro miniature quality గల ఆవులు అయితే మా దగ్గర ఎప్పుడు ఉంటాయండి. ఇవి అయితే ప్యూర్ పుంగనూరు అండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ప్యూర్ పుంగనూరు ఆవులు అయితే మేము సప్లై చేస్తామండి. మేము ఒరిజినల్ బ్రీడ్ అండి ఇవి. చూడండి, మేలు ఫీమేలు జత కూడా ఇస్తామండి. లేకపోతే సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా మనం ఇస్తామండి. అలాగే ప్రెగ్నెంటీ కూడా ఉంటాయండి మా దగ్గర. అంటే డెలివరీ ఇంకా అవ్వలేని ఇప్పుడు ప్రెగ్నెంట్ ఆవులు కూడా మా దగ్గర ఉన్నాయండి సేల్కి. అంటే ఇన్ డెలివరీ అయిపోయినాయి ఉన్నాయి. అలాగే ప్రెగ్నెంటీ రెండు ప్రెగ్నెంటీ ఉన్నాయి. లేకపోతే మీకు మన అపార్ట్మెంట్లో కానీ ఫామ్ హౌస్లో కానీ మనకు అందంగా ఇంట్లో తిప్పుకోనాకైతే మనకు చిన్న అంటే ఒక one feet one and half feet ఈ ఆవులు అయితే మనకి సేల్కి అయితే మేము ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మేమైతే మీకు ఈ పుంగనూరు జాతికి సంబంధించిన ఏ ఆవు అయినా కూడా మేము సేల్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, హైట్ కూడా మనకి వన్ ఫీట్ నుంచి one and half feet two feet ఈ ఆవులు అయితే మనం సప్లై చేస్తామండి. అలాగే త్రీ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ దాకా కూడా మనం ఆవులు మన దగ్గర ఆవులు ఉంటాయండి. అంటే three and half feet three feet ఇవి కూడా ఉంటాయండి. మనకు మిల్క్ కూడా మనకు కొద్దిగా మిల్క్ ఇచ్చి కూడా ఉంటాయండి ఇందులోని. చూడండి, ఒరిజినల్ ఉంటాయండి, ఒరిజినల్ బ్రీడ్ అండి, ప్యూర్ పుంగనూరు. మీకు ఒకవేళ వైట్ కలర్ కావాలంటే వైట్ కలర్ ఇద్దామండి, లేదా మనకి బిస్కెట్ కలర్ కానీ మీకు ఏ కలర్ కావాల్సినా కూడా మనం సప్లై చేస్తాం. ఒరిజినల్ బ్రీడ్ ఉంటాయండి, ప్యూర్ పుంగనూరు. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మాకు ఒక్కరోజు ముందు రోజు కాల్ చేసి మీరు డైరెక్ట్గా రావచ్చండి. మీరు డైరెక్ట్గా వచ్చి మా ఫామ్ని విజిట్ చేసి మీకు నచ్చిన ఏ నచ్చిన మీకు ఇందులో ఏ ఆవు నచ్చితే ఆవుని మీరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చండి. మా దగ్గర అయితే ప్రజెంట్ ఇప్పుడు ప్రెగ్నెంట్ అయితే కనుక ఒక నలభై ఆవు దాకా ఉందండి. అలాగే ఈ అంటే మనకి ఇంట్లో తిప్పుకునే ఒక one feet one and half feet ఈ మేలు ఫీమేలు ఇవి అయితే కనుక ఒక పది పది జతల నుంచి ఒక ఇరవై జతల దాకా ఉన్నాయండి. అంటే ఒక మేలు ఒక ఫీమేలు అలాగా ఒక ఇరవై జతల దాకా ఉన్నాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు మేమైతే సప్లై చేస్తాం జరుగుతుందండి. మీరు స్క్రీన్ మీద అయితే మా నెంబర్ ఉంటుంది, మీకు ఎవరికి కావాల్సినా కూడా డైరెక్ట్ ఆ నెంబర్కి కాల్ చేసి మీరు రావచ్చు. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర అండి, బురుగుపూడి గ్రామం. మీకు ఎవరికి ఈ పుంగనూరు ఆవులు కావాల్సినా కూడా మమ్మల్ని contact అవి మీరు రావచ్చండి.